వెల్కమ్ టు విఎస్ఆర్ న్యూస్ నల్లచెరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు బుధవారం మండల కేంద్రంలోని ప్యాలార్బాలిపల్లి రగందపారి రగన్నగారిపల్లి గాజేఖాన్ పల్లి తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కదరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అహ్మద్కి హిందూపురం ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మలకి తమ ఓటు వేసి గెలిపించాలని ఓటర్లని అభ్యర్థించారు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని ఇంటింటికి తిరిగి ప్రజలకి వివరించారు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పారదర్శక పాలనని చూసి తమ ఓటు వేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డిని కోరారు ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ బట్టి హైదరాబలి రాష్ట్ర పాలేకరి కార్పొరేషన్ డైరెక్టర్ నాయుడు అగ్రి చైర్మన్ తాటిచెర్లం ముస్తఫా పాలపాటి ఆంజనేయ స్వామి ఆలయ చైర్మన్ భాస్కర్ రెడ్డి మాజీ చైర్మన్ ఆనందరెడ్డి కల్లిపల్లి శ్రీనివాసులు హనుమంతరెడ్డి రామ్మోహన్ రెడ్డి ఎంపీటీసీ రామాంజీ లోటరి మౌలాలి సూర్యనారాయణ రెడ్డి తదితర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టము రాతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో బుట్టి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుండెల గుడి కట్టడమే జగను పులి బలిలో పుట్టిందా పులిరా కూర్చోవడమే మీ జెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలిరా బలి బలి బలిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్లు మారుతా ఉన్నాయి రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం బులెట్ స్పీరిక్స్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి ఎరుగని ఆ పేరుకు

కూర్చోవడమే మీ ఎజెండా కూర్చి జనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలి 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 పేద బతుకుల వాచినది ఆ పులిరా మా ఇంటికెచ్చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర్ర పథకం మా పంటకు తె చెండుర బైరు మా నంది పల్లె బతుకుల తీరు రైతు కూలన్నెల నేత కలర మన జగనన్నో అదృష్టం మన గోడై ఉన్నడు రాజన్నో మీ గుండ్రల జత కట్టడమే మీ యె చెండో చెలగుండల గుడి కట్టడమే జగను చండా ఓ బలి రా బలి బలి రా బలిరా